మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారండి, ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి. ఎలాగో బోన్ సూప్ అంటే చాలా హెల్దీ కాబట్టి అది వేసి
చాలా హెల్దీ.
ఇందులోనే బాగా కడిగి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వెయ్యాలి.
మా బాహుబలి యుద్ధానికి సిద్ధం.
ఇక్కడ సగం రుబ్బేసి ఉంది, మిగతా ఇది మిగతా అది.
ఫ్రై అయిన ఆయిల్ని తీసుకొని మనం ఇలా రుబ్బి పెట్టుకున్న మటన్ అంతా మా కరీము చక్కగా ఇందులో వేసేస్తున్నాడు. బాగా కలపాలన్నమాట. ఇలా కలిపేటప్పుడు నాకు
బాహుబలి దీని టేస్ట్ ఇంకా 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 పెరిగిపోతుంది. చిన్న దాంట్లో వేసుకుని తెద్దామని అనుకున్నాను.
వండడం అంతా ఒక ఎత్తు అయితే పంచి పెట్టడం ఇంకో ఎత్తు. అది కూడా ఎన్ని ఒకటి రెండు కాదు.
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా ఇంట్లో కింగ్ స్టార్ మటన్ హలీం చూసారా, ఆల్రెడీ రెడీ చేసేసి మీకు చెప్తున్నాను ఏంటి అనుకుంటున్నారా?
<laughs>
ఈ ప్రాసెసింగ్ అంతా ఇప్పటి నుంచి మీరు చూడాలి. ఇప్పటికి అయ్యింది <laughs> వర్క్, అన్నీ రెడీ అయిపోయినవి.
రెడీ అయిపోయింది మొత్తం హలీము.
హలీం ఇంకా కమ్మటి మజ్జిగ. ఈరోజు iftar అంటే రోజుదారానికి లియే ఫాస్టింగ్ ఉన్న వాళ్ళ కోసం ఈరోజు మా ఇంట్లో ఇలా రెడీ చేసాము.
ఎస్.
మరి ఈ వీడియో చూడబోయే ముందు ఏం చేయాలి ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కాబట్టి నేను మరొకసారి చెప్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.
తర్వాత ఈ హలీం ఎలా చేసామో చూసి మీరు కూడా ఇంట్లో చేసుకుని నా కామెంట్లో తెలపండి.
<laughs>
అయితే ఈ ప్రాసెసింగ్ ఇప్పుడు స్టా చూసేద్దాం. స్టార్ట్ చేయడం కదా, ఆల్రెడీ స్టార్ట్ చేస్తాను కాబట్టి చూసేద్దాం.
సో ఈ హలీం చేయడానికి రాత్రి అంటే I mean తెల్లవారుజామున నాలుగు గంటలకి మొత్తం ఏంటేంటి
స్టార్ట్ చేసాము. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారండి, ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి రెడీ అయిపోయింది. అంటే రెడీ అవడం తొందరగానే అయింది, ప్యాకింగ్కే మాకు ఎక్కువ టైం పట్టేసింది.
<laughs> దాదాపు ఒక ఐదు వందల మంది దాకా ఇది ప్లాన్ చేసుకున్నాం.
ఎస్,
సో అంటే మా ఆల్మోస్ట్ ఒక ఐదు మసీదుల్లో ఒక వంద వంద మంది చొప్పున ఇలాగా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. <laughs>
ముందుగా ఎముకలని ఆయేషా ఈ హలీంలో ఎముకలు బాగా ఉడకబెట్టేసి ఎముకల రసం వేస్తారు తెలుసా.
అవి వేయరు, ఓన్లీ రసం ఒకటే వేయాలి.
ఇలా గిన్నెలో నూనెని వేసేసుకుని నూనె వేడి అయ్యాక ఇక్కడ చూడండి బోన్స్ ఉన్నాయి. ఇవి ఫైవ్ కిలో బోన్స్ నేను తెప్పించాను. ఇవి నల్లీలతో పాటు ఉన్నాయి. ఈ బోన్స్ వేసి దీని సూప్ రెడీ చేసి మనం ఇప్పుడు హలీంలో యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ బోన్స్ సూప్ వేయడం వల్ల స్పెషల్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నూనె వేడైపోయింది. ఇందులో గరం మసాలాలను వేసేసుకుని ఇవి కాస్త ఫ్రై అయ్యాక నేను ఉల్లిపాయ ముక్కల్ని పెద్ద సైజు ముక్కలుగా కోసుకున్నాను. ఇది ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట.
ఈ కుక్కర్ చూసారా, బాహుబలి కుక్కర్ ఇది.
మన ఇంట్లో అన్ని పెద్ద పెద్దవే ఉంటాయి, ఏవి చిన్నవి ఉండవు.
ఇది ఎర్రగా ఫ్రై అవనవసరం లేదు ఆయిషా, మనం ఓన్లీ దీని జ్యూస్ మాత్రమే తీస్తామన్నమాట.
సూపు జ్యూస్ ఒకటే తీస్తాం.
ఈ హలీంలోకి చాలా హెల్దీ కూడా, మనకి ఎలాగో బోన్ సూప్ అంటే చాలా హెల్దీ కాబట్టి అది వేసి హలీం చేయబోతున్నాం.
చాలా హెల్దీ.
ఫ్రెష్గా మా జ్యోతి నూరిన అల్లం వెల్లుల్లి మసాలా.
ఇలా ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి మసాలా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో బోన్స్ వేసేద్దాము.
ఇలా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి మసాలా బాగా వేగిన తర్వాత ఇందులో కడిగి ఉంచుకున్న బోన్స్ ముక్కలను వేసేద్దాం.
ఇందులో కొద్దిగా కారం, ఎక్కువ వద్దు, కొద్దిగా. తర్వాత ఉప్పు, తర్వాత పసుపు, అన్ని కొద్ది కొద్దిగా వేసి దీని సూప్ని రెడీ చేయాలన్నమాట.
గరం మసాలా కూడా వేసారా?
గరం మసాలా ఆయేషా, ఇంకా నాకు ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్.
ధనియా పౌడరా?
ఇప్పుడు చీకటిగా అంటుంది కదా, ఇప్పుడు తహజ్జుద్ నమాజ్ టైం అన్నమాట. ఇది ఎక్కించేసి ఇప్పుడు తహజ్జుద్ నమాజ్ చదివేసుకుంటాము. కలిపేసిన ఆయేషా ఇప్పుడు దీంట్లో మస్తుగా వేయాలి నీళ్లు, బాగా వేసి ఇప్పుడు ఇది బాగా ఉడకాలి.
వాటర్ వేస్తున్నా,
దీన్ని బాగా ఉడికించాలి. కొంచెం పుదీనా, కొద్దిగా కాడలతో పాటు కొత్తిమీర. చాలా ఆయేషా. దీన్ని ఉప్పు నీళ్ళు, ఉప్పు వేసావు కదా ఇందులో,
వేసాను.
ఇప్పుడు బాగా కడుగుదాం దీన్ని. ఇప్పుడు బాగా కడిగేసిన కొత్తిమీర పుదీనాను కూడా ఇందులో ఇలా వేసేసి ఇవన్నీ కలిసి బాగా విజిల్ పెట్టేయాలి ఆయేషా.
పెట్టేద్దాం.
పెట్టి మనం విజిల్ చూసుకుందాము, అది ఎముకలు బాగా స్మాష్ అయిపోవాలన్నమాట.
అలా అయితే కొంచెం మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేద్దాం.
ఇప్పుడు బాగా కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇది మంచిగా ఉడకాలి. ప్రొద్దుట ఇప్పుడు మాకు తహజ్జుద్ టైం, ఈ టైం నుండి స్టార్ట్ చేస్తే గానీ అవ్వదు పని మాటలా.
మరి హలీం అంటే మాటలా?
ఇప్పుడు ఇది మూత పెట్టేద్దాం. ఇది ఉడుకుతూ ఉంటుంది ఆయేషా. మనం తహజ్జుద్ నమాజ్ చదివేసుకుందాం.
క్యా హై?
ये బోన్స్ కా సూప్. ఇప్పుడు బోన్స్ ముక్కలు చాలా బాగా ఉడికినాయండి. ఇందులో నేనైతే బోన్స్ ముక్కలు ఎంతవరకు ఉడకాలో అంతవరకు పెట్టేసి స్టవ్ మీద ఉడికించేసాను. దీని సూప్ అంతా దిగాలన్నమాట. ఇప్పుడు దీన్ని మా వారు చక్కగా జల్లెడలో తీస్తున్నారు. జల్లెడ కింద గిన్నె ఉంది, ఆ గిన్నెలో దీని జ్యూస్ అంతా పడుతుందన్నమాట. ఈ ఎముకల్ని నేను యూజ్ చేయను, ఓన్లీ దీని జ్యూస్ని మాత్రమే యూజ్ చేస్తాను. ఇంత జ్యూస్ వచ్చింది, రెండు గిన్నెల్లో కూడా వచ్చింది బోన్స్ సూప్ అంతా. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసుకుని మనం మటన్ వండుకోవాలి. నూనె వేడయింది, గరం మసాలా. ఇప్పుడు ఇందులోనే లావుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఎందుకంటే తర్వాత ఇది రుబ్బాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ని పెద్ద మంట పెట్టేసి, ఎందుకంటే ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి కాబట్టి ఉల్లిపాయల్ని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇందులోనే బాగా కడిగి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేయాలి. ఆ పచ్చిమిర్చిని వేసి, ఆ పచ్చిమిర్చే దీంట్లో ఎక్కువగా కారం అనమాట. ఇంకా రెడ్ కారాన్ని ఎక్కువగా వాడం కాబట్టి పచ్చిమిర్చినే ఎక్కువగా వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా, ఇది కూడా ఫ్రెష్గా నూరిందండి. దీన్ని కూడా వేసేసుకొని కొద్దిగా దీన్ని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. నేను ఈరోజు ఇరవై కిలోల బోన్లెస్ మటన్ తీసుకున్నానండి. ఇది ఇప్పుడు ఈ మటన్ని ఇందులో వేసి బాగా కలుపుకుంటూ దీన్ని వండాలి. అంటే ఈ మటన్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోవాలన్నమాట. అలా కలుపుతున్నాను. ఇందులోనే నేను ఆల్ మిక్స్ ఏంటంటే జీరా పౌడరు, ధనియా పౌడరు, ఇంకా నా దగ్గర ఉన్న బిర్యానీ మసాలా పౌడరు ఇవన్నీ కలిపి వేసేసాను. ఇంకా ఇందులో నల్ల మిరియాలు, ఇవి ఘాటుగా ఉండాలి. ఇందులో ఎర్రకారం ఎక్కువగా వాడం కాబట్టి నల్ల మిరియాలను కూడా ఇరవై కిలోల మటన్ కాబట్టి నేను ఆ నల్ల మిరియాలను అంత వేసుకోవడం జరిగింది. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే కారాన్ని వేసాను. ఆ కారం జస్ట్ ఇరవై కిలోలకి తగినట్టుగా వేసాను. తర్వాత ఉప్పుని కూడా వేసాను. ఉప్పు తక్కువే అవుతుంది, కా తర్వాత మనం చూసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఇందులో పసుపుని కూడా వేసేసాను. పసుపు వేసిన తర్వాత నిమ్మకాయ రసం నాకు ఎంత కావాలో అంతగా వేసేసుకున్నాను. ఇందులో నిమ్మరసాన్ని వేసేసుకున్న తర్వాత నేను పెరుగుని వేస్తున్నాను. ఇరవై కిలోలకి తగినట్టుగా పెరుగుని వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పెరుగు వేసాక ఇందులో పోట్లీ మసాలా ఇది అన్ని సూపర్ మార్కెట్లలోనూ ఇప్పుడు దొరుకుతుంది. ఆ పోట్లీ మసాలాని కూడా వేసేసుకోవాలి. వేసే ముందు స్టవ్ని నేను సిమ్ చేసాను, ఎందుకంటే మళ్ళీ కలపటం లేదు కదా మనం, మళ్ళీ మాడిపోతుంది అన్నమాట కింద. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ వేసేసాను కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేస్తున్నాను దీన్ని. ఇలా మసాలాలు అన్ని పౌడర్ స్పైసెస్ అన్నీ వేసాం కదా, ఇవన్నీ బాగా కలిసినట్టు కలిపేసుకొని తర్వాత ఇందులో పుదీనా, కొత్తిమీర ఇవి కూడా వేయాలి. పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని, ఇది మార్నింగ్ టైం కాబట్టి మా ఇంట్లో మేడ్స్ అవైలబుల్గా లేరు, మా వారు ఈ వీడియోని తీస్తున్నారు.
నేను మటన్ హలీం కోసం చిన్న పీసెస్గా కట్ చేయించాను మటన్ని, ఎందుకంటే ఇది తొందరగా ఉడికిపోవాలి, తర్వాత చల్లారాక మిక్సీలో నేను రుబ్బాలి కాబట్టి నేను చిన్న పీసెస్ని ఇక్కడ తీసుకున్నాను.
ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసి దానికి విజిల్ పెట్టేసి ఈ మటన్ బాగా ఉడకాలి. ఎంతసేపు వరకు ఉడుకుతుందో అది సెట్ చేసి పెట్టేశాను నేను. మటన్ కుక్ అయినంతలో మనం కొన్ని పప్పుల్ని ఇప్పుడు నానబెట్టుకోవాలి. నేను ముందుగా పెసరపప్పుని, తర్వాత శనగపప్పుని, దీని తర్వాత బ్రోకెన్ రవ్వ అంటే గోధుమ రవ్వని, తర్వాత ఇందులో గుండు మినపప్పుని, తర్వాత ఇందులో బార్లీ గింజల్ని వేసేస్తున్నాను. తర్వాత ఇందులో మసూర్ దాల్, తర్వాత ఇందులో కందిపప్పుని, తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇవి బాదం, పిస్తా, జీడిపప్పు ముక్కలు అన్నమాట. వీటిని కూడా వేసేసి ఇప్పుడు దీన్నంతా బాగా కడగాలి. కడిగేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇప్పుడు దీన్ని నానబెట్టేయాలి. మటన్ బాగా ఉడికి చల్లారే వరకు ఇది నానిపోతుందన్నమాట. అది కుక్కరు చల్లారాక మనం ఓపెన్ చేసి మటన్ని తీసేసి అప్పుడు ఈ పప్పుల్ని సేమ్ అదే కుక్కర్లో వేసి బాగా ఉడకబెట్టాలన్నమాట దీన్ని. ఇప్పుడు కుక్కర్ ఆఫ్ చేసేసి చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేస్తే మటన్ బాగా ఉడికింది. అంటే ఎంతవరకు ఉడకాలో నేను కుక్కర్ని అంతవరకు సెట్ చేశాను కాబట్టి మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఆ గరిటె సహాయంతో నేను ఒక పక్కన ఒక బౌల్ పెట్టుకుని దాంట్లో వేసేస్తున్నాను ఈ ముక్కలన్నీ. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఈ మటన్ని తీసేసి ఇందులోనే నేను ఇప్పుడు పప్పుల్ని నానబెట్టాను కదా, అది వేసి ఉడకబెట్టాలి. ఇలా బాగా నానిన పప్పుల్ని నేను ఇప్పుడు మటన్ ఉడకబెట్టి ఉంచాము కదా, అదే గిన్నెలో ఈ పప్పుల్ని వేసేస్తున్నాను. ఇందులో ఆయిల్ కారం ఉందేంటని చూస్తున్నారా? మటన్ ఉడికిన తర్వాత మిగిలిన నీళ్ళండి అవి. ఆ నీళ్ళలోనే ఈ పప్పుల్ని వేసేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. ఇది బాగా ఉడకాలి. ఇప్పుడు ఇప్పుడు చూసారా, మటన్ బాగా ఉడికిపోయింది. ఇంతగా ఉడకాలన్నమాట. ఇప్పుడు కుక్కర్లో పప్పు బాగా నలిగిపోయింది చూడండి, ఇలాగ ఉడకాలి. దీన్ని ఇప్పుడు చల్లారబెట్టాలి.
మా బాహుబలి యుద్ధానికి సిద్ధం.
ఇప్పుడు మా కరీము చల్లగా అయిన ఈ మటన్ని నేనే రుబ్బుతాను అని చెప్పి ఇప్పుడు పెద్ద మిక్సీలో వేసి దీన్ని రుబ్బుతున్నాడు. ఈ పెద్ద మిక్సీని ఈరోజే ఓపెన్ చేసాము. ఈరోజే ఫస్ట్ మా హలీం తోటి మాట.
ఒకే రౌండ్లో తిప్పేసేలా ఉంది ఇది.
అట్లుంటది మనతోని.
ఇలా మటన్ ముక్కల్ని చిన్న చిన్నగా ఎందుకు కోయించి తీసుకున్నానంటే ఇప్పుడు ఇలా మిక్సీలో వేసినప్పుడు ఈజీగా ఇది బ్లెండ్ అయిపోవాలని.
చూసారా మా బాహుబలి లోపల ఎలా ఉందో? ఓకే,
చెయ్యండి చేయండి ఫాస్ట్గా. బిస్మిల్లా.
మటన్ హలీం ఈజీగా చేయాలని మేము ఇలాగ మిక్సీలో వేసేసాము. మామూలుగానైతే పెద్ద పెద్ద కర్రలతోటి మాంసాన్నంతటిని బాగా కొట్టి కొట్టి నలగొడతారనమాట. అలాగా నలగొట్టాలంటే దానికి స్పెషల్గా గిన్నెలు అది వేరేగా ఉంటాయండి. ఇప్పుడు ఇంట్లో చేస్తున్నాం కాబట్టి ఈ పద్ధతిని యూజ్ చేస్తున్నాము.
అది వేసి అందులో తిప్పుతున్నాము.
ఇలా ఉడికిన మాంసం రుబ్బాలంటే దాంట్లో ఇంకా నీళ్లు వేసి రుబ్బాలి, ఎందుకంటే మిక్సీలో రుబ్బడానికి అవ్వదు. కానీ నేను నీళ్లు వేయకుండానే ఇక్కడ బోన్ సూప్ ఉంది కదా, అది వేసి రుబ్బిస్తున్నాను. ఇలా ఉడికిన మటన్లో మనం ఉడికించి పెట్టుకున్న బోన్స్ సూప్ని కూడా కలిపి ఇలా రుబ్బితే చాలా స్పెషల్గా దానికి టేస్ట్ వచ్చేస్తుంది. కాబట్టి తప్పకుండా బోన్స్ సూప్ని ఇందులో వాడితే చాలా బెటర్ అన్నమాట.
ఇక్కడ సగం రుబ్బేసింది, మిగతా ఇది మిగతా అది.
ఇలా పెద్ద మిక్సీ ఉండటం వల్ల మా పని చాలా ఈజీగా అయిపోయింది. లాస్ట్ ఇయర్ అయితే మేము మిక్సీలతోటి బ్లెండర్ తోటి చాలా ఇబ్బంది పడ్డాము చికెన్ హలీం చేసినప్పుడు. ఈ మిక్సీలో రుబ్బటం ఈజీయే కానీ ప్రతిసారి ఇందులో వేసి మళ్ళీ లాక్ చేస్తూ ఉండాలి. ఇలా లాక్ చేసి మళ్ళీ లాక్ ఓపెన్ చేయడమే కొంచెం ఇబ్బందిగా ఉందని మా కరీం చెప్పాడు. ఇలా ఈ పెద్ద మిక్సీలో ఫస్ట్ ఉడికిన మాంసాన్ని వేసి చక్కగా మా కరీం ఇంకా మా డ్రైవర్ సిద్ధు ఇద్దరు కలిసి రుబ్బేస్తున్నారు. వీళ్ళు చక్కగా మటన్ అయితే రుబ్బేశారు. ఇప్పుడు ఉడికిన పప్పు చల్లారింది, దాన్ని కూడా రుబ్బేస్తున్నారు. మా జ్యోతి చక్కగా ఉల్లిపాయల్ని తరిగేసి ఇచ్చింది. మా ఆయిష చక్కగా దీన్ని ఫ్రై చేసేస్తుంది.
ఇలా ఉల్లిపాయలను బంగారు రంగు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి జాగ్రత్తగా. ఆయిషా చక్కగా నాకు సహాయం చేసేస్తుంది. ఈ ఉల్లిపాయలు ఎందుకంటే హలీం అంతా అయిపోయిన తర్వాత దాని మీద డెకరేషన్కి ఇది యూజ్ చేస్తాను. ఇప్పుడు మా కరీం కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చేసాడు. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్ని చిల్లుల గిన్నెలో పెడుతున్నాము, ఎందుకంటే ఇది క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయల్ని ఫ్రై చేసిన ఇదే నూనెలో నేను జీడిపప్పుల్ని వేసేసి దీన్ని కూడా ఫ్రై చేస్తున్నాను. ఆ ముందుగా చెప్పినట్టుగా మనం ఏదైనా ఫ్రై చేసేటప్పుడు కాస్త స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే జీడిపప్పులు డ్రై ఫ్రూట్స్ అనేవి మాడితే టేస్ట్ అంతగా ఉండవు. జాగ్రత్తగా దగ్గరుండి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలన్నమాట. దీన్ని ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని పెట్టాం కదా, అందులోనే వేసేస్తున్నాము.
పుదీనా ఫ్రై.
ఇలా పుదీనా అంటే నేను ముందుగానే బాగా కడిగేసుకొని దీన్ని ఆరబెట్టి ఉంచాము, ఎందుకంటే ఇలా ఫ్రై చేయాలి కాబట్టి. ఇలా జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే నేను పుదీనా కూడా ఫ్రై చేసేసుకుని ఇందులోనే వేసాను. ఇప్పుడు బాగా కడిగి ఉంచుకున్న కొత్తిమీరని కూడా ఇదే ఆయిల్లో జల్లెడలో వేసి మనం ఫ్రై చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి తీసేసుకోవడానికి. ఇవి ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఈ కొత్తిమీర ఫ్రైని కూడా ఇప్పుడు ఇందులోనే మనం వేసేసుకోవాలి. వేసుకొని ఇది చల్లగా అయిపోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు, జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా ఫ్రై అయిన ఆయిల్ని తీసుకొని మనం హలీం చేయడానికి పెద్ద గిన్నె పెట్టేశాను, అందులో ఈ ఆయిల్ని వేసేసుకోవాలి.
ఇది ఉల్లిపాయలు ఫ్రై చేసిన నూనెలో నెయ్యి వేసేసుకుందాం. మళ్ళీ లాస్ట్లో కూడా వేయాలి ఐషా నెయ్యి.
అయితే కొంచెం సగం వేసుకుందామా?
మనం లాస్ట్లోనే ఎక్కువ వేయాలి, ఇప్పుడు ఇందులో చాలు. తీసే ఉల్లిపాయలు.
ఇలా ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి.
ఇప్పుడు ఇలాగా ఫ్రై అయ్యాక ఇందులో పుదీనా, కొత్తిమీర,
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇలాగ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుబ్బి పెట్టుకున్న మటన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా రుబ్బి పెట్టుకున్న మటన్ అంతా మా కరీము చక్కగా ఇందులో వేసేస్తున్నాడు. ఇలా మటన్ అంతా వేసేసిన తర్వాత దీన్ని ఒకసారి నేను బాగా కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇందులో రుబ్బి పెట్టుకున్న పప్పుని కూడా, ఆ పప్పులు ఉన్నాయి కదా, దాన్ని కూడా ఇందులోనే వేసేసి దీన్ని బాగా కలుపుతూనే ఉండాలి. నాకు ఇటు అటు మా ఆయిషా మా కరీం ఉండి చక్కగా నాకు హెల్ప్ చేయడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇలా పప్పుని మటన్ని అంతా వేసేసాక చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ హలీంని బాగా కలుపుతూనే ఉండాలి. ఎంత బాగా కలిపితే అంత టేస్ట్ అన్నమాట. ఇలా కలిపేటప్పుడు నేను స్టవ్ని పెద్ద మంటే పెట్టేశాను.
ఇప్పుడు ఇందులో నెయ్యి వేసేసుకుందాం.
ఈ మటన్ హలీంలోకి మనం కమ్మటి నెయ్యిని మాత్రమే వాడాలి. అంటే నెయ్యి కమ్మగానే ఉంటుంది అంటారు కదా, అది నిజమే, కానీ ఫ్రెష్గా ఉంటే ఇంకా కమ్మగా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేద్దాం.
ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు హల్ మటన్ హలీంలో ఈ కమ్మటి నెయ్యి అంతా బాగా కలిసేలాగా బాగా కలపాలన్నమాట. ఇలా కలిపేటప్పుడు నాకు ఆయిషా చక్కగా హెల్ప్ చేస్తుంది.
ఇప్పుడు జ్యోతికి ఉప్పు రుచి చూపిద్దాం. ఎలాగైనా తక్కువే ఉంటుంది నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం. నువ్వు చూసి చెప్పు.
సరే.
వేడిగా ఉంది, ఇలాగే తీసి నేను నీ నోట్లో పోయాను. నువ్వు చల్లగా ఎప్పుడైనా ఇలా పో వేస్తారా నీకు నోట్లో?
లేదమ్మా, ఎప్పుడు వేయలేదు.
మరి ఎందుకు భయపడుతున్నావు జ్యోతి నువ్వు?
అంటే ఏడిగుంది కదా.
నువ్వు చల్లగా అయిన తర్వాతే చూడు, హడావుడి ఏమీ లేదు.
ఓకే.
పట్టుకో. మా ఆయిషా చూసారా ఇక్కడ రెండు చేతులతోటి బాహుబలి.
ఆఫర్.
ఇంకొక కదా, ఇంకొక రెండు చేతులు ఉంటే ఇంకొక రెండు పెట్టుకో.
ఇలాగే బాగుంది, ఇలాగే బాగుంది.
నాకు సైజుగా
మా ఉప్పు పడుతుందమ్మా.
ఉప్పు పడుతుంది, నేను చెప్పాను కదా ఉప్పు తక్కువే అయ్యింది కాబట్టి పడుతుంది. ఎంత పడుతుందో నువ్వు దగ్గరుండి చెప్పు.
సరే.
వేసేనా? తర్వాత ఉప్పు కష్టమైంది అనుకుని అయిపోతాం.
అంటే అది.
హలీం అనగానే ఇలాగే కలుపుతూనే ఉడకబెట్టాలి, కలపకపోతే కింద మాడుతుందన్నమాట.
ఇప్పుడు ఇందులో క్రీమ్ వేద్దాం. క్రీమ్ వేస్తే దీని టేస్ట్ ఇంకా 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 పెరిగిపోతుంది.
ఇలా ఫ్రెష్ క్రీమ్ వేయడం అనేది ఆప్షనల్ అన్నమాట. ఇది వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను వేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేసేసాం కదా, ఈ ఫ్రెష్ క్రీమ్ కూడా ఈ హలీం అంతట్లో బాగా కలపాలన్నమాట. ఆ హలీం అంటే ఇలా కలుపుతూనే ఉండాలండి, <laughs> బాగా కలుపుకుంటూనే ఉండాలి. నేను చిన్న మంటే పెట్టాను. ఆ ఇలా కలపకపోతే కింద మాడుతుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే మాడదనమాట. అందుకని ఇప్పుడు మా వారు కూడా నాకు సాయం చేసేస్తున్నారు. చూసారా, ఇలాగ బాగా చిన్న మంట మీద ఉడుకుతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇది దమ్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేమాట. మంచిగా కొంచెం సెట్ అవ్వాలి. అప్పటి వరకు నమాజులు చదువుకొని వస్తాం.
ఇలాగా కొంచెం క్రష్ చేసేసుకుంటే మనకి డెకరేషన్కి బాగుంటుంది.
తెచ్చేసాను నేను, చిన్న దాంట్లో వేసుకుని తెద్దామని అనుకున్నాను. పాపం అందరూ కలిసి మోసుకుని వచ్చేసారు. నేను ఒక గిన్నెలో వేసుకుని తీసుకొద్దాం అనుకున్నాను. Thank you so much అండి అందరికీ.
చూసారా, మటన్ హలీం చక్కగా ఉడికిపోయింది. ఈ మటన్ హలీం ఉడకడానికి ఎప్పటి నుంచి స్టార్ట్ చేసామో చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ నుండి స్టార్ట్ చేసాము. అంతసేపు ఉడకాలన్నమాట ఇది బాగా. ఇప్పుడు ఈ ఉడికిన దాన్ని ఇప్పుడు ప్యాక్ చేసేయాలి, అదొక పెద్ద పని. ఇప్పుడు ఇది నేను ఆయిషా ఈ ప్యాకింగ్లను మొదలు పెట్టేసాము. ఇలా మటన్ హలీం కానీ చికెన్ హలీం కానీ మనం తక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే ఇంట్లో మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువగా ప్రాసెసింగ్లో చేసాం కాబట్టి మాకు ఇంత టైం అనేది పట్టింది.
వేడి వేడి హలీంతో పాటు చల్ల చల్లని మజ్జిగ ఇది కూడా ఇస్తున్నాము. ఎన్నో తెలుసా? ఫైవ్ హండ్రెడ్ నిమ్మకాయలు హలీంలోకి.
హాయ్ జగదీష్, మా కెమెరామెన్ కెమెరా పక్కన పెట్టేసి పాప మాకు సాయం చేస్తున్న జగదీష్కి నేను నా ఫోన్లో తీస్తున్నాను.
వండడం అంతా ఒక ఎత్తు అయితే పంచి పెట్టడం ఇంకో ఎత్తు. అది కూడా ఎన్ని, ఒకటి రెండు కాదు, ఫైవ్ హండ్రెడ్ బాక్సెస్. ఎంతమంది చేస్తున్నారో చూడండి.
నేను ఆయిషా అయితే కొన్ని బాక్సులు ఫిల్ చేసి ఇక కూర్చున్నాము. వీళ్ళకి అప్పచెప్పేసి వీళ్ళు బాక్సులు ఫిల్ చేస్తున్నారు.
మేము రెండు వేసేటప్పటికి వాళ్ళు పది వేస్తున్నారు. అందుకని మీరు లేకండి మేమే వేసేస్తాం అన్నారు
అన్నారు. మటన్ హలీం అయితే ప్యాకింగ్ అయిపోయిందండి, బాక్సెస్లో వేసాము. ఇవి మేడ్స్ కోసం అన్నమాట, ఇక్కడ సైడ్లో పెట్టాము. ఇదంతా చేయడానికి నాకు వీళ్ళందరూ చాలా హెల్ప్ చేశారండి. కరీం, ఆయేషా, మా ప్రసాద్, మా డ్రైవర్ సిద్ధు, జ్యోతి, మా గన్మెన్ గారు, వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వీరందరూ నాకు హెల్ప్ చేశారు కాబట్టి నా వర్క్ చాలా ఈజీగా అయిపోయింది. ఉల్లిపాయలు, జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర వీటన్నిటిని ఫ్రై చేసి సైడ్లో పెట్టాము కదా. ఇప్పుడు దీన్ని నేను డెకరేషన్ లాగా వేస్తున్నాను. నేను ఇలా వేస్తున్నప్పుడు మా మీటీ కూడా చక్కగా వచ్చి నాకు హెల్ప్ చేస్తుంది. మీటీ, నీకు కూడా thank you very much. ఇలా అందరి సహాయ సహకారాలతోటి మా హలీం అయితే చాలా ఎమ్మీగా రెడీ అయిపోయింది.
నాకు మా మమ్మీ అంటే చాలా ఇష్టం. తనకి హెల్ప్ చేయడం కూడా నాకు చాలా ఇష్టం. వాళ్ళతో హెల్ప్ చేస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికి పంచిపెడుతున్నాం. So I'm very happy for all those who are fasting and వాళ్ళకి మనం ఇస్తున్నాం, వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారా అని అది కూడా ఆలోచిస్తాను నేను.
ఈ హలీము మటన్దైనా చికెన్దైనా సరే రంజాన్ మంత్లోనే స్పెషల్ టేస్ట్ వచ్చేస్తుంది, ఎందుకో తెలీదు. అసలు రంజాన్ మంత్ అనగానే ఎవరికైనా గుర్తుకొచ్చేది హలీమే. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి ఈ హలీం చాలా హెల్దీ అయిన డిష్ అండి ఇది. చాలా ఇందులో అన్ని రకాల పప్పులు ఉన్నాయి, మటన్ ఉంది, నెయ్యి ఉంది కాబట్టి ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి చాలా బలం అని చెప్పాలి ఇది. ఇలా ఈ రంజాన్ మంత్లో మా ఇంట్లో ఈ king star mutton haleem ready అయిపోయింది. ఇలా హలీంని మేము అనుకున్న టైంలోనే మేము కంప్లీట్ చేసాము. ఇప్పుడు ఇఫ్తార్కి ఒక గంట టైం ఉంది. ఆ ఈ గంట టైంలో మా కరీం ఈ ప్యాకింగ్ అంతా తీసుకువెళ్ళి పంచిపెట్టేస్తాడనమాట. తర్వాత మేము ఇంట్లో ఇఫ్తార్కి మేము రెడీ అయిపోవాలి. అదండి ఈరోజు మా ఇంట్లో రంజాన్ ఇఫ్తారీ ఇలాగా మేము రెడీ చేసాము. వాచ్ చేసినందుకు మీ అందరికీ thank you very much.